నిన్నమన్నా మాట్లాడుతున్నారు వాళ్ళు వాళ్ళు మూడు నెలల ఆరు నెలల కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వాన్ని పడగొడతామని నీ అయ్యా నీ అయ్యా నీ అయ్యా ఎవడరా పడగొట్టే తోడు పడగొడతారా ఎవడు కొట్టేది నేను అడుగుతున్నా వేలాది మంది మా యువకులు ఇక్కడ ఉన్నారు మీరందరూ అందరు చూసుకుంటే ఊరుకుంటారా పడగొడితే ఊర్లలోకి రాణిస్తారా ఊర్లలో ఎవడన్నా ఈ ప్రభుత్వాన్ని పడగొట్టాలని ఆలోచన చేస్తే మీ ఊర్లో యాప చెట్టుకు కోదండం వేసి కొట్టండి లాగుల తొండలు ఇడబడి ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజలు ఆశీర్వదించిన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వం ఇది ప్రజా ప్రభుత్వం ఆడ అనుకుంటుండు లక్ష కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం కూలినట్టు ఈ ప్రభుత్వం కూలుతుంది నీ అయ్యా నువ్వు దోపిడీకి పాల్పడ్డావు కాబట్టి ఆ కాళేశ్వరం గాలి వస్తే కొట్టుకుపోయింది ఈ ప్రభుత్వం గాలి కాదు కదా నీ కాందాన్ని మొత్తం వచ్చినా కోర్ల బొక్కల పండబెట్టి తొక్కుతాం నీ ప్రభుత్వం పడుతుందనో ఆరు నెలలకు మూడు నెలలకు కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పిండే మూతి పండ్లు రాలతాయండి నేను చెప్పదంచుకున్నా